ఇతరులకు మందు తెలుపగా బ్రతివాడును వైద్య శాస్త్ర పరిపూర్ణుండే. ఇతరులకు నీతి గరపగం బ్రతివాడును నీతి శాస్త్ర పారంగతుడే. ధర్మం పరులకు చెప్పడానికే అనే లోకం తీరుని చింతామణి నాటకంలో దామోదరుడు అనే మిత్రునికి బిల్వ మంగళుడు చెప్పినట్లు కాళ్ళకూరి వారు రాశారు. కాళ్ళకూరి నారాయణరావు గారు నాటి సాంఘిక సమస్యలను, దురాచారాలను ఇతివృత్తంగా తీసుకునే అద్భుతమైన నాటకాలు రచించారు. వరకట్న దురాచారాన్ని నిరసిస్తూ కాళ్ళకూరి వరవిక్రయం అనే నాటకాన్ని, వేశ్యావృత్తిని నిరసిస్తూ చింతామణి అనే నాటకాన్ని, మద్యపానం వలన కలిగే దుష్పరిణామాలను ఎత్తిచూపుతూ మధుసేవ అనే నాటకాన్ని రాశారు. నాటకకర్త, సంఘ సంస్కర్త, మహాకవి బిరుదాంకితులు కాళ్ళకూరి నారాయణరావు గారు.